Welcome back to smartmoney corner. And ఈ వీడియోలో ఈవీ సెగ్మెంట్లో ఈవీ కాంపోనెంట్స్ని అండ్ ఆల్సో ఆటోమోటివ్ కాంపోనెంట్స్ని ప్రొడ్యూస్ చేస్తున్న టాప్ త్రీ స్టాక్స్ ఏంటో చూద్దాం. ఫర్దర్గా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను డిస్కస్ చేయబోతున్న first company F I E M Industries. And F I E M Industries, it's a leading automotive component producer. And company produce చేసే ప్రోడక్ట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా two wheeler and four wheeler సెగ్మెంట్లో అయితే యూస్ చేస్తారు. కంపెనీ స్టార్ట్ అయింది నైన్టీన్ ఎయిటీ నైన్లో అండ్ ఫర్దర్గా స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయింది టూ థౌజండ్ సిక్స్లో. అండ్ కంపెనీకి టూ బిజినెస్ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఒకటి ఆటోమోటివ్ సెగ్మెంట్, రెండోది ఎల్ఈడి సెగ్మెంట్. అండ్ ఆటోమోటివ్ సెగ్మెంట్లో జనరల్గా రేర్ వ్యూ మిరర్స్ కానీ, sheet metal parts, plastic moulded parts ఇట్లాంటి ప్రొడ్యూస్ చేస్తుంది. ఎల్ఈడి సెగ్మెంట్లో L E D luminaires indoor and outdoor applications అయితే యూజ్ చేస్తారు. వీళ్ళకి టూ వీలర్ సెగ్మెంట్లో హోండా కానీ, టీవీఎస్ కానీ, సుజుకి ఇట్లాంటి టూ వీలర్ మ్యానుఫ్యాక్చరర్స్ క్లయింటేల్గా ఉంటే, ఫోర్ వీలర్ సెగ్మెంట్లో టాటా ఫోర్స్ మోటార్, హోండా, హ్యుండై, మహీంద్రా రేవా ఇట్లాంటివి అయితే క్లయింటేల్గా ఉన్నారు. అండ్ ఎఫ్ఐఎం ఇండస్ట్రీస్ దాదాపు ninety six point seven percent revenues two wheeler category నుంచి వస్తాయి. విత్ ఇన్ టూ వీలర్ సెగ్మెంట్లో motorcycle account for seventy percent of sales and scooter segment thirty percent contribute చేస్తుంది. And twenty eight E V, that is electric vehicle ఓఈఎమ్స్ని add చేసుకుంది రీసెంట్గా కంపెనీ అయితే. లైక్ ఓలా కానీ, hero electric, T V S motor, Yamaha and others కూడా క్లయింటేల్గా అయితే ఉన్నారు. And company electric two wheeler అనేది ఒక బిగ్ ఆపర్చునిటీ కంపెనీ రెవెన్యూస్ పెరగడానికి కమింగ్ డేస్లో. And between two thousand nineteen to twenty twenty three అంటే లాస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ నుంచి కూడా కంపెనీ ప్రాఫిట్స్ అనేవి ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్ చొప్పున నెట్ సేల్స్ పెరిగితే, profits twenty one point six percent చొప్పున పెరిగాయి. And five year average return on capital employed stood at eighteen point nine percent and R O E fourteen point four percent అయితే ఉంది. అండ్ కంపెనీకి అయితే డెట్ బర్డెన్ లేదు. And F I M Industries current market cap three thousand five hundred crore ఉంది and current price thirteen twenty eight ఉంది. ఫిఫ్టీ టూ వీక్లో నుంచి స్టాక్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు అయితే పెరిగింది. P E twenty one times stock trade అవుతుంది. బుక్ వాల్యూ త్రీ థర్టీ సెవెన్గా ఉంది. అండ్ ఇది లాస్ట్ వన్ ఇయర్ నుంచి స్టాక్ ఎలా పర్ఫామ్ చేసిందో ఇక్కడైతే క్లియర్గా చూడొచ్చు. అండ్ కంపెనీ యొక్క ఫైనాన్షియల్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. అండ్ రీసెంట్ జూన్ క్వార్టర్లో ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ యొక్క హోల్డింగ్ అనేది three point four one percent పెరిగింది. Up to March twenty twenty four వరకు టూ పర్సెంట్, ప్రస్తుతానికి three point four one percent పెరిగింది. డిఐఎస్కి three point one eight percent holding ఉంది and previously it was around one point six five percent. So institutional partnership కూడా పెరిగింది స్టాక్లో అయితే. అండ్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా స్టాక్ అయితే మల్టీ బ్యాగర్ స్టాకే. లాంగ్ టర్మ్ చార్ట్ చూసినా కూడా it's a multi bagger స్టాకే. నేను డిస్కస్ చేయబోతున్న second company Lumax Industries Limited. It's a flagship company of D K Jain Group. Company nineteen forty ఫైవ్లో స్టార్ట్ అయింది. One of the old company and automotive కాంపోనెంట్స్ని manufacture చేయడంలో. So it's also a market leader automotive lighting and illumination సిస్టమ్స్ని produce చేయడంలో. దీని యొక్క యూసేజ్ అనేది four wheeler and two wheeler అప్లికేషన్స్లో కూడా అయితే వాడుతున్నారు. కంపెనీ యొక్క సర్వీసెస్ నైంటీ పర్సెంట్ ఓఈఎమ్స్కి, at the same time four wheeler సెగ్మెంట్లో, టూ వీలర్ సెగ్మెంట్లో, కమర్షియల్ వెహికల్, ఫార్మ్ ఎక్విప్మెంట్ స్పేస్లో కూడా కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ని వాడుతున్నారు.
వీళ్ళకి కూడా మారుతి సుజుకి, మహీంద్రా, హోండా, టాటా, హీరో మోటోకార్ప్ లాంటి కీ క్లయింటెల్ అయితే ఉంది. అండ్ కంపెనీ ఎక్సెప్ట్ కోవిడ్ టైంలో తప్పించి మిగతా టైంలో మంచి రిటర్న్స్ అయితే ఇవ్వగలిగింది. And let us look into market cap. Two thousand seven hundred and eight crore market cap ఉంది. అండ్ ఫిఫ్టీ టూ వీక్లో నుంచి స్టాక్ అయితే ఆల్మోస్ట్ మంచి రిటర్న్స్ అయితే ఇవ్వగలిగింది. And come to valuation, P E only twenty five times trade అవుతుంది. Book value seven hundred and eighteen ఉంది. అండ్ ఎఫ్ఈ టెన్ కలిగిన స్టాక్ ఆర్ఓఈ సెవెంటీన్ పర్సెంట్ ఉంటే R O C seventeen point two percent ఉంది. And let us look into company యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ చూస్తే కనుక ఎక్కువగా ప్రమోటర్ వాటా కలిగి ఉన్నారు. రిమైనింగ్ పబ్లిక్ షేర్ హోల్డింగ్ అయితే ఉంది. So this is about Lumax Industries. And ఇది కూడా ఈవీ సెగ్మెంట్లో వన్ ఆఫ్ the best కంపెనీనే. And number three, Minda Corporation. Minda Corporation leading automotive component manufacturing company ఇండియాలో. అండ్ వీళ్ళకి పాన్ ఇండియాతో పాటు ఇంటర్నేషనల్గా కూడా కంపెనీ ప్రోడక్ట్స్ని సెల్ చేస్తున్నారు. అండ్ వీళ్ళకి మార్కెట్ షేర్ ఫార్టీ పర్సెంట్ ఉంది. Two wheeler lock sets and wiring harness for two wheeler, three wheeler, tractor and C V like commercial వెహికల్స్ని ప్రొడ్యూస్ చేయడంలో. And actually come to E V segment, like battery chargers, connected clusters, H V wire harness, E V telematics etcetera లాంటివి అయితే ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ ప్రస్తుతానికైతే Ampere, Ather Energy, Ola Electric, Hero Electric, Revolt, so ఇట్లాంటి కంపెనీస్కి అయితే వీళ్ళు ప్రోడక్ట్స్ని సెల్ చేస్తున్నారు. కంపెనీ వాల్యుయేషన్ చూస్తే కనుక eleven thousand five hundred crore market cap ఉన్న కంపెనీ ఫిఫ్టీ టూ వీక్లో నుంచి ఈ స్టాక్ కూడా డబుల్ అయింది. And P E fifty times trade అవుతుంది. Book value eighty two point సిక్స్గా ఉంది. ఇయర్ మంచి ట్రెండ్ అయితే చూడొచ్చు ఈ స్టాక్లో కూడా. And financials yet to post, but up to March twenty twenty four వరకు కూడా seventy one crore net profit quarterly. And financial year March twenty twenty ఫోర్లో two twenty seven crore net profit అయితే కంపెనీ పోస్ట్ చేయగలిగింది. అండ్ ఎక్కువగా మ్యూచువల్ ఫండ్స్ అయితే మిండా కార్ప్లో అయితే ఇన్వెస్ట్ చేశారు. And within that notable mutual funds like Axis Mutual Fund and Quant Mutual Fund and Aditya Birla Sun Life Trustee Private Limited. So ఇలా డిఐఎస్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే కలిగి ఉన్నారు మిండా కార్ప్లో. అండ్ ఇవి టాప్ త్రీ ఎలక్ట్రిక్ వెహికల్ స్పేస్లో leading component producers. And long term outlook అయితే ఈ కంపెనీస్ది పాజిటివ్గా ఉండే ఛాన్స్ ఉంది. వీడియో నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. And please try to join Telegram channel. Thank you.